రఘు SAHAYA నుండి. వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లనే చివరిలో ఏ నెంబర్కి మీరు కాల్ చేయాలో ఆ నెంబర్ డీటెయిల్స్ కూడా మేము తెలియజేస్తాం. నేను మీ డాక్టర్ రఘు SAHAYA నుండి. మనకు హెచ్ఎంటీ శాతవాహన కేపీహెచ్బిలో మీరు కళామందిర్ రోడ్ నుంచి లోపలికి వెళ్తే వస్తుందన్నమాట. ఇక్కడ 12 అవర్స్ డ్యూటీ ఉందన్నమాట. తాతగారిని చూసుకోవాలి. అలానే వాళ్ళు డయాలసిస్కి వెళ్ళాల్సిన పని ఉంటుందన్నమాట. 2-3 డేస్కి వన్స్కి తాతగారిని దగ్గరగా ఉండి బాధ్యతగా ఉండి చూసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్స్ మీరు కాల్ చేయండి. 15,000 జీతం అయితే ఉంది. దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అలానే మనకి నైట్ డ్యూటీ ఉందన్నమాట. ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, లేడీస్కి ఇది నైట్ డ్యూటీ. సో ఒక చిన్న పాపను చూసుకోవాలి, 9 మంత్ బేబీ అనమాట. మనకి నిజాంపేట రోడ్లో ఉంటుంది. భవ్యాసు లేదా సిఎంఆర్ షాపింగ్ మాల్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట. ఈశ్వర్ విలాస్ రోడ్ అంటారు. దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు కాల్ చేయొచ్చు. అలానే మనకి నైట్ డ్యూటీ బేబీని చూసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్స్ మీరు కాల్ చేయండి. అలానే మనకి సోమాజిగూడలో ఒక డ్యూటీ ఉందన్నమాట. ఇది అక్కడే ఉండాలి. మీకు రూము ఫుడ్ ఇస్తారు. జస్ట్ ఇంటి పని చేయాలన్నమాట. దానికి 16,000 శాలరీ ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటి పని చేసుకుంటాం, హోమ్ మేడ్ వర్క్ అంటే మన వీడియోలో నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయండి. మీరు అక్కడే ఉండి చేసుకునేదన్నమాట. పగలు చేసుకుంటారు, రాత్రి రెస్ట్ ఉంటుందన్నమాట. మీకు రూము ఫుడ్ పోను దాదాపు 16,000 శాలరీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, సోమాజిగూడ హైదరాబాద్లో. అలానే మనకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో నెంబర్ మీరు కాల్ చేయండి. జస్ట్ ఒక 1 అవర్ కోసము వాళ్ళ నాన్నగారికి హెల్ప్ చేయడం కోసం కావాలన్నమాట. డైపర్ చేంజ్ చేయడం కానీ, స్నానం చేయడం కానీ హెల్ప్ చేయాలి. మనకి ఆర్టీసీ క్రాస్ రోడ్డు దగ్గర ఉన్న వాళ్ళు కాల్ చేయండి అనమాట. వీడియో నెంబర్స్ మీరు కాల్ చేయండి. డైలీ 200 దాకా ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. డైలీ 1 అవర్ డ్యూటీ మేల్కి. అలానే మనకి మియాపూర్లో కలర్ టెంపుల్ రోడ్ అంటారు, ఎస్ఎంఆర్ అపార్ట్మెంట్స్ ఉంటాయి. దాంట్లో మనకి హిందీ వచ్చిన క్లయింట్ ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు. వాళ్ళకి బేబీ కేర్ కోసం కావాలన్నమాట. దాదాపు 20,000 ఉందన్నమాట. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, హిందీ వచ్చిన వాళ్ళు మాత్రమే మన వీడియోలో నెంబర్స్ మీరు కాల్ చేయండి. 12 అవర్స్ డ్యూటీకి దాదాపు 20,000 శాలరీ ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మీరు కాల్ చేయండి. జాబులు చూస్తూ ఉంటే రావు స్వామి, వీడియోలో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తూ ఉండాల. ఫాలో అవ్వండి,
యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
వాట్సాప్ ఛానల్లో
జాయిన్ అవ్వండి.